దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనం నమ్ముకున్న దేవుడు ప్రభావం కలిగిన దేవుడు అన్న అంశాన్ని మనం ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. మనకు తెలుసు కదా మీ అందరికీ, ఏమ్మా దేవుడు ప్రభావం కలిగిన దేవుడేనా, మహిమ కలిగిన దేవుడేనా? మరి అవును. తొంభై మూడు కీర్తన సార్ చదవండి, అది కూడా చదవండి. ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు. ఆయన ప్రభావం కలిగిన దేవుడు అన్న విషయాన్ని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రభావ దర్శనమును చూసినటువంటి ప్రవక్త ఎవరైనా ఉన్నారా? దేవుని యొక్క ప్రభావ దర్శనమును చూచి సాగిలపడినటువంటి ప్రవక్త ఎవరు? సరే, పెద్ద ప్రవక్త యెహెజ్కేలు గారు. ఏమ్మా నేను చెప్పలేదు అంటలేదమ్మా, అది ఇంకెవరు చెప్తారా? యెషయా చెప్పారు. యెషయా కూడా ఉజియా చనిపోయిన కాలంలో దేవుని యొక్క మహిమ చూశాడు. శరాబులు కెరూబులు శరాపులు ఆరాధించటాన్ని చూసినట్టుగా మనం చూస్తాం. యెహెజ్కేలు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో సింహాసనం ఉంది, సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. ఆయన చుట్టూ కూడా వర్షకాలములో కనిపించే ఇంద్రధనుసు లాంటి ప్రభావము, తేజస్సు చుట్టూ ఉంది. అది ప్రభావ దర్శనం, స్వరూప దర్శనం అని యెహెజ్కేలు సాగిలపడ్డాడు. ఆడ కూర్చుంది ఎవరు? ఆ సింహాసనం మీద కూర్చుంది ఎవరు? ఎలా ఉన్నాడు చూడటానికి? ఇరవై ఆరో వచనం. ఆ సింహాసనం కెరూబులు ఉన్నాయి, దాని మీద ఆకాశం ఏమ్మా అంటే ఎవరు? యేసు ప్రభు వారే. యేసు ప్రభు వారు ప్రభావాన్ని చూస్తూ ఉన్నాడు యెహెజ్కేలు గారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా యెహోవా మహిమను చూసినటువంటి ప్రవక్త ఎవరైనా ఉన్నారా? చిన్న ప్రవక్త, చిన్న ప్రవక్తల్లో ఒక ప్రవక్త సరే, మలాకి చివరి ప్రవక్త ఆయన. హబక్కూకు మూడో అధ్యాయం మూడో వచనం. ఆయన చిన్న ప్రవక్తలు పన్నెండో వాడు. మలాకి చివరి పుస్తకం అది. మూడు మూడు.
దేవుడు తేమాను నుండి బయలుదేరుచున్నాడు, పరిశుద్ధ దేవుడు పారాను నుండి వేంచేయుచున్నాడు. ఆయన మహిమ ఆకాశ
ఆయన మహిమ ఆకాశ మండలమంతను కనబడుతా ఉంది. దేవుడు మహిమ కలిగిన దేవుడు. ఆయన మహిమ ఆకాశమంతా కనపడతా ఉంది. చదువమ్మ. భూమి అంతా ఆయన ప్రభావంతో నిండి ఉంది. మహిమ ప్రభావం కలిగిన దేవుడు మనం నమ్ముకున్న దేవుడు, మన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆకాశము నిండి ఉంది, భూమి అంతటా నిండి ఉంది. ఆయన హస్తములో నుండి సూర్యకిరణాలు బయలుదేరుతా ఉన్నాయి. సూర్యకాంతితో సమానమైన ప్రకాశముతో ఉన్నాడు ఆయన. ఆయన హస్తములో నుండి కిరణములు బయలుదేరుతా ఉన్నాయి. దేవుడు గొప్ప దేవుడు, మహిమ కలిగిన దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు అన్న విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం, చేస్తూ ఉన్నాం. నూట ఎనిమిదో కీర్తనలో దావీదు గారు ఏమని కీర్తించాడో రాయబడి ఉంది. నూట ఎనిమిదో కీర్తన ఆరో వచనం. నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము. అయ్యా, నీ ప్రభావం ఉందే, ఆ ప్రభావాన్ని భూమి మొత్తం సర్వభూమి మీద కనబడనిమ్మయ్యా అని దావీదు స్తుతిస్తా ఉన్నాడు. ఇక్కడ ఎనిమిదో అధ్యాయం రాశాడు? ఆకాశములో నీ మహిమను కనపరచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది. ఆయన ప్రభావం కలిగిన దేవుడు. ఆయన వస్త్రము ప్రభావం కలిగింది, ఆయన నామము కూడా ప్రభావం కలిగింది కదా. ఆయన నామం చెబితే చాలు. కాబట్టి దేవుడు ప్రభావం కలిగిన దేవుడు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. లూకా గారు డాక్టర్ గారు, ఆయన మూడవ సువార్త రాశారు. అంటే మార్ మార్కు సువార్త తర్వాత వచ్చేది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, నాలుగు సువార్తలు ఉన్నాయి. అందుట్లో మూడవది లూకా సువార్త. ఇది రాసిన ఆయన డాక్టర్ గారు. ఆయన ఏమి రాశాడంటే ఆరో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం,
ఆయనలో నుండి బయలుదేరి
యేసు ప్రభువులోని ప్రభావము ఆయనలో బయలుదేరి అందరినీ స్వస్థపరుచుచుండెను. దేవునికి స్తోత్రం. ఆయన డాక్టర్ కాబట్టి ఆయనకు అర్థమైంది ఆ సన్నివేశం కదా. యేసు ప్రభు వారిలో ఉన్న ప్రభావము బయలుదేరి అందరినీ స్వస్థపరచున్నట్లుగా ఇక్కడ రాస్తా ఉన్నాడు. మార్కు సువార్తలో అయితే ఐదో అధ్యాయం ముప్పై వచనంలో
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం
యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళినని గ్రహించి నా వస్త్రమును ముట్టినది ఎవరని అడిగారు. అడుగుతూ ఉన్నారు, జనాలు వెళ్తూ ఉన్నారు, అందరి మీద పడుతూ ఉన్నారు. అందులోకి ఎవరో యేసు ప్రభువాని ముట్టలా, ఆయన వేసుకున్న వస్త్రాన్ని ముట్టారు. అప్పుడు యేసు ప్రభు వారికి తెలిసిపోయింది తనలోని ప్రభావం బయలు వెళ్ళి వాళ్ళలోకి వెళ్ళిపోయిందని. వెళ్ళిపోయిందని అర్థం చేసుకొని ఎవరు నన్ను ముట్టుకుంది అంటే అక్కడ ఉన్న వారందరూ అంటున్నారు, ఎంతమంది జనాల మీద పడతా ఉంటే ముట్టుకుంది ఎవరు అని అడుగుతున్నారు అని అంటే ఆయన కలయి చూస్తూ ఉన్నాడు, ఎవరు ముట్టుకున్నారా అని అటు చూస్తూ ఉంటే ఇక నేను దాగలేను అని ఆ ముట్టుకున్న అమ్మాయి అనుకుంది. ఎందుకు ఆ ముట్టుకున్న అమ్మాయి ఎవరు? పన్నెండు సంవత్సరాలు ముట్టి రక్తస్రావముతో బాధపడుతున్న స్త్రీ. పన్నెండు సంవత్సరాలు ముట్టి యాడికి వెళ్ళలేదా? వెళ్ళింది. అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళింది. అంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తగ్గలేదా? తగ్గల. బాధ నివారణ అవ్వలేదా? అవల. రక్తధార కట్టలేదా? కట్టల. డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు ఖర్చు పెట్టడానికి కూడా ఏమి లేవు. ఇప్పుడు సంకట పడుతూ ఉన్న పరిస్థితుల్లో ఏందమ్మా దిగులుగా కూర్చున్నావు అని అడుగుతూ ఉంటారు కదా. అడిగారు, ఏముందమ్మా పన్నెండు సంవత్సరాలు ముట్టి నాకు రక్తస్రావం ఉంది, డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి, ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళటానికి కూడా నాకు దగ్గర లేదు అంటే, అయితే యేసు ప్రభు వారు స్వస్థపరుస్తాడు, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన ప్రభావం కలిగిన దేవుడు అని ఎవరో చెప్పారు. అప్పుడు ఆ అమ్మాయి అనుకుంది, ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు నేను బాగుపడదను అని అనుకుంది. అనుకొని ఆ జనాల్లో దాగి వచ్చి వస్త్రపు చెంగు ముట్టింది. అక్కడ ఏం రాశాడు? ముట్టగానే
ప్రభావం బయలుదేరి వెంటనే ఆమె
ఆమె రక్తధార కట్టెను, బాధ నివారణాయను. యేసు ప్రభువారిలో ఉన్న ప్రభావము ఆమెలోని రోగాన్ని స్వస్థపరిచింది, బాధ నివారణ చేసింది, రక్తధార కట్టేలా చేసింది, పరిపూర్ణమైన స్వస్థత కలిగించింది. ఆ విషయాన్ని ఆమె ఒప్పుకొని చెప్పింది సాక్ష్యంగా కదా. కాబట్టి ఇందును బట్టి మీకేమర్థం అవుతుందంటారు? ఏమ్మా, ఆయన ప్రభావం కలిగిన దేవుడు. ఆ ఎందుకంటే ఇందాక సిస్టర్ గారు చెప్పారు, విజయం గారు, ఆయన ప్రభావాన్నే వస్త్రముగా ధరించుకున్నాడు. కాబట్టి వస్త్రములోని ప్రభావం కూడా ఆమెలోకి వెళ్ళి స్వస్థత కలిగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని అనేకులు రోగులు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఏమడిగారు? స్వస్థపరచమని అడిగారు. ఏమడిగారు? స్వస్థపరచమని అడిగారు. ఏమడిగారు చెప్పండి రా. నీకు ఇష్టమైతే శుద్ధునిగా చేయన్నారా? స్వస్థపరచమని కోరారు. ఏమడిగారు? యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన రోగుల్లో ఏమడిగారు? మీరు చెప్పట్లా. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఐదో వచనం, ముప్పై ఆరు వచనం, రెండు వచనాలు.
అక్కడి జనులు ఆయన గుర్తుపట్టి చుట్టుపక్కల ఉన్న ఆ ప్రదేశమంతటి
చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ, రోగులందరినీ కూడా తీసుకొచ్చారు, ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏమడుగుతున్నారంటే, అయ్యా నీ వస్త్రపు చెంగు ముట్టుకొని అయ్యా అని అడిగారు. ఎందుకంటే ఆయన వస్త్రపు చెంగులోని ప్రభావం పన్నెండు సంవత్సరాలు ముట్టి తగ్గినటువంటి ఆ రక్తస్రావ రోగాన్ని వెంటనే నివారణ చేసింది. కాబట్టి వాళ్ళలో విశ్వాసం కలిగి వారందరూ వచ్చి, అయ్యా ముట్టుకొనివా, ముట్టుకొనివా, నీ వస్త్రపు చెంగును ముట్టుకొనివా అని అడిగారు. అబ్బాయి కుదరదు కుదరదు అన్న యేసు ప్రభు వారు. కనికరం కలిగిన దేవుడు అడిగిన వాళ్ళందరినీ సరే ముట్టుకోండి దా ముట్టుకో అని అన్నారు. ముట్టుకున్న వాళ్ళందరూ దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ప్రభావం కలిగిన దేవుడు. విశ్వాసంతో ఆయన ముట్టుకుంటే స్వస్థత కలుగుతుంది అని డాక్టర్ అయినటువంటి లూకా రాశాడు, మార్కు గారు రాశారు, మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి యేసు ప్రభువారు ప్రభావం కలిగిన దేవుడని మనం చూస్తూ ఉన్నాం.
కుష్ఠరోగి కూడా వచ్చాడు యేసు ప్రభు వారి దగ్గరికి. మీరు చెప్పింది నాకు అదే. వచ్చి ఆయనకు మొక్కాడు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమని యేసు ప్రభు వారిని అడిగాడు. మార్కు సువార్త అయితే మొదటి అధ్యాయం నలభై వచనం.
కుష్ఠరోగి ఆయన ఎదుట వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీ ఇష్టము నన్ను శుద్ధిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయన వేడుకొనగా, ఆయన కనికరపడి చేయి చాపి
చెయ్యి చాపి ఆయన ముట్టుకొని నాకిష్టమే నువ్వు శుద్ధుడు కమ్మనెను.
వారిని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని.
ఇందుట్లో మీకేమేమి అర్థమైంది యేసు ప్రభు వారు గుణ లక్షణాలు?
కనికరం.
అంటే ఆయన ముట్టుకోవటములో ఆయన కనికరం కనిపించింది నీకు. Very good. ఏమా కుష్ఠరోగులు వారు ముట్టుకోరు కదా, కానీ ఆయన ముట్టుకున్నాడు కాబట్టి కనికరం కనపడింది అమ్మాయి మాధవికి. నీకేం కనపడింది? చెయ్యి చాపి ముట్టుకున్న విషయంలో ఏమి కనిపించింది? ఆయన ప్రేమ కనిపించింది కదా, ప్రేమతో. ఇంకేం కనిపించింది? ఆయన ఇష్టపడుతున్నాడని, ఆరోగ్యంగా ఉండటం, శుద్ధునిగా ఉండటం ఆయన ఇష్టపడుతున్నాడని మనకు అర్థమవుతా ఉంది కదా. ఆయన శుద్ధునిగా చేయటానికి ఇష్టపడ్డాడు. ఆయన మన మేలు కోరే దేవుడు, బాగుపరిచే దేవుడు, మన క్షేమం కోరే దేవుడు యేసు ప్రభువారు అన్న విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా. అందుకనే మనకి త్వరగా స్వస్థత వచ్చింది. పెద్ద ఆపరేషన్ చేశారు. సృష్టిలో మొట్టమొదటి ఆపరేషన్ చేసింది ఎవరు? దేవుడే, యేసు ప్రభువారు. ఉన్నారులేమ్మా. అప్పుడు వాళ్ళు వాళ్ళు కూర్చొని మన స్వరూపములో నరులను చేద్దాము అనుకున్నారు. ఒక్కడే అనుకో ఒక్కడే అంటే కాదుగా,
త్రిత్వమైన దేవుడు.
తిత్తం ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురు కలిసే నరుణ్ణి చేశారు. నరుడు పాపంలో పడిపోయి వారు సిగ్గు తెలుసుకొని వారు సిగ్గు దాచ దాచుకుంటానికి కచ్చడములను చేసుకొని కట్టుకున్నప్పుడు కూడా వచ్చి గొర్రెను వధించి ఏమా చర్మాన్ని తీసి చర్మము చొక్కాలు చేయించి తొడిగించారు. ముగ్గురు చేశారు ఆ పని కదా. చేయించాడు, తొడిగించాడు కదా.
అక్కడ ఏదెను తోటలో ఆ గొర్రె ఉండదు కాబట్టి, ఉండకూడదు కాబట్టి, అది కానీ పూర్తి చేస్తే ఏదెను తోట సమాధి దొడ్డయ్యేది. అందుకని పరిశుద్ధాత్ముడు దహించేశాడు. ముగ్గురు ఆడ కార్యం చేశారు. ఇది మనం, ఇది ప్రీచింగ్, టీచింగ్ కాదు అది. కాబట్టి స్వస్థత కార్యము ఇక్కడ జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు స్వస్థపరిచారు. పేతురు అత్తగారు కూడా తీవ్రమైన జ్వరముతో బాధపడుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు సమాజ మందిరంలో బోధిస్తూ ఉంటే పేతురు వచ్చి చెప్పినప్పుడు ఆయన పేతురు ఇంటికి వచ్చాడు. ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనం మత్తయి సువార్త.
ఆయన ఆమె చెయ్యి ముట్టగా
ఆమె చెయ్యి ముట్టగా ఆ జ్వరము ఆమెను విడిచెను.
జ్వరము ఆమెను
ఆయన ముట్టగానే జ్వరం పోయింది, విడిచిపోయింది, ఆమె స్వస్థత పొందింది. వెంటనే లేచి ఉపచారం, వెంటనే బహు జ్వరముతో బాధపడ్డ ఆమె వెంటనే నీరసంగా ఉన్న ఉపచారం చేసింది. ఉపచారం చేయటం ఎంత మంచిదో రేపు చెప్తాను. ఉపచారం చేయటం గురించినటువంటి అంశము రేపు నేర్చుకుందాం. ఆమె నీరసంగా ఉన్నా కూడా లేచి పరిచర్య చేసింది, తప్పదు కదా. కృతజ్ఞత భావం ఆమెను కూర్చోనివ్వలేదు, ఇంటికాడ ఉండనివ్వలేదు కదా. వెంటనే లేచి ఆ వెళ్ళి ఆయన దగ్గర ఉపచారం చేస్తూ ఉంది. నువ్వెందుకమ్మా చేస్తావు, అప్పుడు దాకా జ్వరం జ్వరం అని అల్లాడి అని ఎవరు అనలేదు. ఆమె యొక్క కృతజ్ఞత హృదయాన్ని చూస్తూ ఉన్నారు. నిజంగా చాలామంది స్వస్థపడతారు కానీ కృతజ్ఞత చెల్లించేవారు చాలా తక్కువ ఉంటారు కదా. లూకా సువార్తలో ఇంకో సన్నివేశం చదువుదాం. ఇరవై రెండో అధ్యాయం యాభై వచనం.
అంతలో అంతగా వారిలో ఒకడు ప్రధాన యాజకుడు
యేసు ప్రభువారిని పట్టుకుంటానికి సైన్యం వచ్చింది. సైన్యాన్ని ఇస్కరియోతు యూదా ఎంటబెట్టుకొచ్చాడు మనుషు కుమారుని అప్పగించటానికి. అంతలోకే ఆయన దగ్గర ఉన్నటువంటి వారిలో ఒకడు ఆ చెవు ఆ కత్తి తీసి ప్రధాన యాజకుని యొక్క దాసుడి చెవు నరికేశాడు. ఇక్కడ లూకా భక్తుడు జబ్బులు రోగాలు వివరించినంత గొప్పగా పేర్లు వివరించాల. ఆ కత్తి పెట్టి నరికిన ఆయన పేరు రాయల, ఆ చెవు పోగొట్టుకున్నవాడి పేరు రాయల. భక్త సువార్త రాసిన వాళ్ళలో మత్తయ్య గారు రాయల, మార్కు గారు రాయల, లూకా గారు రాయల, ఒక్క యోహాను గారు రాశాడు కదా. అందుకనే సువార్తలు నాలుగు ఎందుకు అంటారు, నాలుగైతేనే కంప్లీట్ అవుతాయి విషయాలు. పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం యోహాను సువార్త.
సీమోను పేతురు నొద్ద కత్తి ఉండెను
అది ఇప్పుడు సీమోను పేతురని డిక్లేర్ చేశాడు.
అతడు దాన్ని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ఆ దాసు ఆ దాసుని పేరు మల్కు.
ఆ చెవు నరికేశాడు. ఆ దాసుడి పేరు మల్క్. చక్కగా వివరంగా రాశాడు యోహాను గారు. ఆడ చెవు ఇది బల్లి తోక కింద పడి కొట్టుకున్నట్టుగా ఆడ చెవు కొట్టుకుంటా ఉంది. యేసు ప్రభు ఆ చెవు తీసుకొని అక్కడ పెట్టేసి బాగు చేశాడు. ఆయనలోని ప్రభావం ఆ చెవుని సెట్ చేసేసింది. మళ్ళీ గాయం కూడా లేకుండా, రక్తంగా కూడా లేకుండా చక్కగా చెవు అతుక్కుపోయింది. యేసు ప్రభువారు ప్రభావం కలిగిన దేవుడని ఈ యొక్క వాక్య భాగాలన్నీ మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన దగ్గరకు వచ్చిన వారందరూ కూడా ఆయన్ని స్వస్థపరచమని అడిగారు, ముట్టుకోనిమ్మని అడిగారు. ఇంకేమైనా అడిగారా? మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ఒక సంగతి చూద్దాం. ముప్పై రెండో వచ్చింది.
అప్పుడు వారు చెవుడు గల నత్తి వారిని ఒకని
చెవుడు నత్తి అంటే చెవు బలహీనత ఉంది, నాలుక బలహీనత ఉంది. వాడిని తీసుకొచ్చారు.
వాని మీద చెయ్యి ఉంచమని
ఏమడుగుతున్నారు తెలుసా? నీ చేయి పెట్టు. ఇప్పుడు చేత్తో చెవు తీసుకొచ్చి పెట్టాడు కదా, అక్కడేమో వస్త్రం ముట్టాడు కాబట్టి ముట్టనీయమని అడిగారు. ఏది జరిగితే అది అడగటమే జనాలు అడిగే పనే. అక్కడేమో రక్తస్రావం తగ్గింది కాబట్టి ముట్టుకోంగలే, వస్త్రాలు ముట్టుకోనిమన్నారు. సరే ముట్టుకోండి అన్నాడు ఆయన. ఇప్పుడేమంటారు? చేయి పెట్టాయా, చేయి పెట్టు. ఈ చేయి పెట్టే వారం పాత నిబంధన నుంచి ఉంది ఇశ్రాయేల్లో కదా. నయమాను వచ్చి అంటాడు సిరియా సైన్యాధిపతి, ఏంది ఆ పాస్టర్ గారు లోనే కూర్చున్నాడు, వచ్చి చూడలేదు, దాని మీద చేయి పెట్టలేదు, ప్రార్థన చేయలేదు, మాకు నదులు లేవా?
మునగాలంటే అని అభిప్రాయపడ్డాడు, కోపడ్డాడు కదా. దేవుడు వాక్కును పంపి బాగు చేస్తాడు కదా, ముట్టాల్సిన అవసరం లేదు. వాక్కును పంపి, ఆ వాక్కు ఎవరు అంటారు? యేసయ్యే. ఆ వాక్కు బాగు చేయటానికి యేసయ్య వస్తాడు కదా. మనకు బాగు కలగడ దెబ్బలు తింటాడు కావాలంటే, గాయాలు పొందుతాడు ఆయన. మనం బాగుండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి. అది ఆయన పొందిన దెబ్బల చేత మీకు స్వస్థత అంటాడు. ఆయన ఏం చేశాడంటే ఉమ్మేసి బురద చేసి ఆ నాలుక మీద రాశాడు, చెవులో ఏలి పెట్టాడు, ఎఫ్తా అన్నాడు, తెరవబడు అన్నాడు. అంటే సాతాను చెవును మూసేసింది, గొంతును మూసేసింది, స్తుతించకుండా, దేవుని మాటలు వినకుండా చేసేస్తే దేవుడు అక్కడ బాగు చేశాడు. అప్పుడు వాడు బాగుపడి తేటగా మాట్లాడసాగాడు, కన్నులు ముట్టి దృష్టిని ప్రసాదించాడు. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆయన ప్రభావం గలవాడని రుజువుపరుస్తూ ఉన్నాయి. సజీవ సాక్ష్యాలు మన సంఘంలో ఉన్నారు కదా. డాక్టర్లు చేతులు ఎత్తేసిన వాళ్ళు కూడా బతికిన వారు మన మధ్యలో ఉన్నారు, సజీవులుగా ఉన్నారు. పరమ డాక్టర్ స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇచ్చారు కదా. కరోనా నుంచి తప్పించారు, ఏమ్మా అనారోగ్యాల నుంచి తప్పించారు, దీర్ఘకాల జబ్బుల నుంచి కూడా స్వస్థతతో సాగిపోతూ ఉన్నారు చాలామంది. నేను వచ్చినప్పుడు కొంతమంది దీర్ఘకాల రోగములుగా ఉన్నారు. భర్త ఆ రోగంతో చనిపోయాడు, ఈ రోగంతో చనిపోయారు అని చెప్పిన వాళ్ళు నేను విన్నాను. కానీ వారు సురక్షితంగా సాగిపోతూ ఉన్నారు. ఇరవై సంవత్సరాలు నేను చెప్పాను కదా, ముప్పై సంవత్సరాలు నాది గ్యారంటీ, ఏసై నామంలో నేను గ్యారంటీ ఇస్తున్నా అని చెప్పా. ఇరవై సంవత్సరాలు అయిపోయింది. దేవుని స్తోత్రం. హిజ్కియాకి పదిహేను సంవత్సరాలు పొడిగిచ్చాడు కదా. నిజంగా దేవుడు నిజంగా అర్థం చేసుకోండి అమ్మ, యేసయ్య స్వస్థపరిచే దేవుడు అంత మాత్రమే కాదు, రక్షణ ఇచ్చే దేవుడు. మన రక్షణ ఇవ్వటం కోసం ఈ లోకంలో జన్మించి సిలువ యాగం చేసి మన స్థానంలో నిలిచి మనకి ప్రాయచిత్తముగా క్రయధనముగా తన ప్రాణాన్ని రక్తాన్ని చెల్లించి పాప క్షమాపణ దయచేసి మరణం నుంచి జీవంలోకి దాటించిన గొప్ప దేవుడు ఆయన.
ఆయన నమ్మితే స్వస్థతే కాదు, రక్షణ కూడా కలుగుతుంది. ఆయన ఆరోగ్యం ఇచ్చే దేవుడే కాదు, పరలోకం కూడా ఇచ్చేది ఆయనే, నిత్య జీవాన్ని కూడా ఇచ్చేది ఆయనే. ఇంకా ఆయన తప్ప ఎవరు నిత్య జీవాన్ని ఇవ్వలేరు. ఆ సత్యాన్ని గమనించండి. దేవుని దగ్గరికి రండి, ప్రార్థనలు చేసుకోండి, ఏమ్మా ఆరోగ్యం పొందండి, రక్షణ పొందండి, దేవుని బిడలుగా జీవించండి. దేవుడి మాటలు ఆశీర్వదించి దీవించును గాక. దేవుడు మనకిచ్చిన స్వస్థ ఆరోగ్యాన్ని బట్టి దేవుని మహిమ కలుగును గాక. పాస్టర్ గారు.